అంటే రెండు వందలు వేశారు తేజ, రెండు వందలు తేజ డీలక్స్. క్వాలిటీ మాత్రం డీలక్స్ అండి. ఇరవై వేలు. ఏం పండు కనబడుతున్నాయి చూడండి. మీరు చూసే అన్ని పళ్ళు షార్క్లు అవి. ఏరే కొద్ది పళ్ళు తగులుతున్నాయి. పద్నాలుగు వేలు వేశారు. లైట్ చల్లదనం అంతే, లైట్ చల్లదనం. షార్క్లు జీనీ టూ సిక్స్ టూ సిక్స్లు రెండు ఒకటేనండి. పండు తగులుతున్నాయి. కలర్ బ్రహ్మాండంగా ఉంది, లైట్ చల్లదనం. పళ్ళు ఎక్కువ తగిలినాయి చూసారా. పద్నాలుగు వేలు వేశారు. బెస్ట్ సైజ్ తక్కువైనా కలరు డార్క్ కలర్ బాగుంది, కలర్ బాగుంది. మీడియం బెస్ట్ పదిహేడు వేలు వేసారు. సైజ్ తక్కువ, సైజ్ తక్కువ ఉన్నాయి దీంట్లో చూసారా. సైజ్ తక్కువ కూడా ఉన్నాయి. పదిహేడు వేలు వేసారు. Teja medium, medium best, medium best. రంగు బాగుందిలేండి, శుద్ధమైన రంగు. ఈ బెస్ట్లు పంతొమ్మిది వేలు వేశారు తేజ. రంగు చూసారా, మెయిన్ రంగు బాగుందండి. పంతొమ్మిది వేలు వేశారు. బెస్ట్లు అవి. ఇవేమో పంతొమ్మిది వేల ఐదు వందలు వేశారు. బెస్ట్లే పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేల ఐదు వందలు బెస్ట్లు అండి. తేజ సైజు ఉంటే ఎక్స్పోర్ట్ వాళ్ళకి పనికొస్తే, ఎక్స్పోర్ట్ వాళ్ళు అంటే చైనా వాళ్ళు కొంటున్నారు, మెయిన్ చైనా వాళ్ళు కొంటున్నారు.
అరవై ఐదు వందల్లో థర్టీ ఫోర్లు మంచి.
ఇక ఈ చూడండి డీలక్స్ కలగలపులాగా కనబడుతున్నాయి. ఈ పదకొండు వేలు వేశారు. మామూలుగా ఇవన్నీ మళ్ళీ పదివేల ఐదు వందలు వేశారు. రంగులు బాగున్నాయి అన్నీ పదివేలు, పదివేల ఐదు వందలు వేశారంట. పదివేలు ఒకళ్ళు వేస్తే ఇంకోళ్ళు వచ్చి పదివేల ఐదు వందలు వేశారు. రకాన్ని బట్టి ఒక్కొక్క పార్టీని బట్టి ఉన్నాయి, ఆర్డర్ బట్టి వేశారు. ఒకళ్ళు పదివేలు అయితే ఒకళ్ళు పదివేల ఐదు వందలు వేశారు. ఇందాక చూసాం కలగలుపులు డీలక్స్ తాలు పదకొండు వేలు. ఈ టూ సెవెంటీ తాలు, సింజెంటా తాలు, రంగులు. ఈ ఆరుమూరు తాలు, రంగులు రంగులు మేము చూపించే అన్ని రంగులు. డీలక్స్ తాలు, బుల్లెట్ తాలు, డీలక్స్ ఎరుపు చూసారా, ఎరుపులాగా ఉన్నాయి. ఈ త్రీ ఫోర్ వన్ తాలు, డీలక్స్ తాలు. ఈ రకాలు అన్నీ ఎనిమిది వేలు, ఎనిమిది వేలు వేశారు. కాకపోతే అన్నీ ఒకట్లు రెండే కదండి, ఇంకా ఏం చేస్తాం మరి. మీడియాలు వస్తాయి.
తాళాలు ఇచ్చావుగా.
అవును,
శ్రీదేవి వేసి కాడు ఇప్పుడు పదివేలు కూడా చాలా వరకు అసలు ఈ అమ్మ మా చేత వేసిందంటే ఎప్పుడు చూడలేదు.
మరీ మరీ మీడియాలండి, ఆరుమూరలు సీడ్ రకాలు, మరీ కచరా క్వాలిటీ. చూసారా, అంతా తెలపర తగులుతుంది, తెలపర ఎక్కువ తగులుతున్నాయి. ఇవన్నీ పదివేల ఐదు వందలు వేశారు. బీహార్ బ్యాగ్, బీహార్ వాళ్ళు కొన్నారు. తేజ మీడియం బెస్ట్ రకాల్లో తెలపర ఉన్నాయి ఎక్కడెక్కడ. పదహారు వేల ఐదు వందలు వేశారు. తెలపర అంటే ఇలా తగులుతున్నాయి.
क्या भैया भैया क्या rate? One ninety.
ఇగో ఇవి తగులుతున్నాయి.
బాబు వెంకట ఫోరం ఆడుతూనే ఉన్నావు.
పదహారు వేల ఐదు వందలు వేశారు బీహార్ వాళ్ళు. Medium best, medium best Armoor colour బాగుంది. మీడియం బెస్ట్ ఆర్మూరు కలర్ బాగుంది. పదమూడు వేల ఐదు వందలు వేశారు. కలర్ మాత్రం బాగుందండి, ఆదలు ఉంది. Medium best. Two six Romi two six అండి. మీడియాలు మీడియాలు పద్నాలుగు వేలు వేశారు. పిక్కలు కూడా తగులుతున్నాయి దాంట్లో. రోమి టూ సిక్స్ ఆరుదలు ఉందిలేండి, పిక్కలు తగులుతున్నాయి. మీడియాలండి పద్నాలుగు వేలు వేశారు. మీడియంలో చల్లదనాలు నీళ్లు కొట్టారు. త్రీ థర్టీ ఫోర్లు అండి, పన్నెండు వేల ఐదు వందలు వేశారు. త్రీ థర్టీ ఫోర్ మీడియంలో చల్లదనాలు మళ్ళీ లైట్గా స్ప్రే చేశారు, వాటర్ స్ప్రే. గద్వాల్ ఏరియా అంట. మీడియాలు పన్నెండు వేల ఐదు వందలు. ఇది మీడియం బెస్ట్ క్వాలిటీ పర్లేదు, పదమూడు వేల ఐదు వందలు వేశారు. రంగు బాగుంది. పదమూడు వేల ఐదు వందలు మీడియం బెస్ట్ బాగానే ఉంది క్వాలిటీ. పదమూడు వేల ఐదు వందలు. Five three one Syngenta medium best quality అండి, పదమూడు వేలు వేశారు. రంగు బాగుందిలేండి, అయినా కలర్ బాగుంది, డార్క్ కలర్. మీడియం బెస్ట్ పదమూడు వేలు వేశారు. కలర్ కలర్ మీద వేశారండి. ఆరుదలు ఉందండి, ఎరుపు శాతం ఎక్కువ ఉంది. త్రీ థర్టీ ఫోర్ ఎరుపు ఎక్కువ తగులుతుంది. చూసారా quality deluxe three thirty four తారు బంగారం బెస్ట్. ఇది పద్నాలుగు వేలు వేశారు.
ఇది పదమూడు వేలు వేసారు. ఇది పదమూడు వేలు సారీ పదమూడు వేల ఐదు వందలు. ఇది బంగారం బెస్ట్. ఇది పద్నాలుగు వేలు. ఈ నామ్ధారి నంబర్ ఫైవ్ బెస్ట్ క్వాలిటీ అండి, పదమూడు వేలు పడ్డాయి. సీడ్ రకాల్లో ఏదైనా బాగా బెస్ట్ అనిపిస్తే కొన్ని రకాలు సీడ్ రకాలు పదమూడు వేలు వేస్తున్నారండి బెస్ట్లు. నామ్ధారి నంబర్ ఫైవ్ బెస్ట్ పదమూడు వేలు. కలర్ బ్రహ్మాండంగా ఉందండి, బెస్ట్. సైజు తక్కువ రకాలు ఉన్నాయి, సైజు పెచ్చు ఉన్నాయి, అన్నీ మిక్స్ అయినాయి. అంత కలర్ మారిపోయింది చూడండి, కచ్చరా క్వాలిటీ అచ్చంగా తాళగలినట్టున్నాయి, ఎరుపే. ఇవి అయితే మరి తాళి తాళి కింద అమ్మారు ఎనిమిది వేలు ఎరుపే. ఇవి అయితే పదివేలు పడ్డాయి. ఎంత తాళగల్లాగా ఉన్నాయి, కచ్చరా క్వాలిటీలు. పన్నెండు వేలు వేసారు. మీడియం బెస్ట్ క్లాస్, కలర్ బాగుంది, సైజ్ తక్కువ, మీడియం బెస్ట్ పన్నెండు వేలు.
పదమూడున్నర ఆయన తిను లోపల పెట్టుకుంటా. ఏం చేసుకునేది? గోల్డ్ ఉండాలా అన్న రాసిన.
డీలక్స్ బుల్లెట్ పద్నాలుగు వేలు. మరీ సూపర్ డీలక్స్ ఏం కాదు, డీలక్స్ అంతే. బుల్లెట్ సైజులు ఉండాలి, ఎమ సైజు ఉంది, సైజు మాత్రం మామూలుగా లేదు. పద్నాలుగు వేలు. నాలుగు వేల ఐదు వందలు అయితేనే రాసుకోమన్నారు ఆరుమూరు డీలక్స్. ఆరుమూరు డీలక్స్ అండి, పద్నాలుగు వేల ఐదు వందలే చెప్పారు. ఇది కూడా అంతే, రెండు లాట్లు పద్నాలుగు వేల ఐదు వందలు అయితేనే రాయమన్నారు డీలక్స్. ఇది టూ జీరో ఫోర్ త్రీ అండి, మీడియం బెస్ట్, సల్లదనాలుగు, పదమూడు వేలు అంట. నీళ్లు కొట్టుకొచ్చారండి, మెయిన్గా నీళ్లు కొట్టారు. ఏడనా పండేం కాదు కానీ మీడియం బెస్ట్, కొద్దిగా కలర్ మాత్రం హైలైట్ అండి. తర్వాత నీళ్లు కొట్టారు, లోపల బాగా నీళ్లు కొట్టారు. పదమూడు వేలు అడిగారు టూ జీరో ఫోర్. ఈ పదహారు వేలు వేసారంటండి త్రీ ఫోర్ అన్న. ఏదో కొద్దిగా మీడియం బెస్ట్ తర్వాత క్వాలిటీ, ఎందుకంటే ఇందులో సైజ్ తక్కువ ఉన్నాయి, తెల్లపళ్ళు ఉన్నాయి, రంగు మళ్ళీ బాగుంది. మీడియం బెస్ట్ కన్నా కొద్దిగా బెస్ట్ పదహారు వేలు. ఇది కూడా అంతే, ఇది మీడియం బెస్ట్, ఇది ఇది పదహారు వేలు. మీడియం బెస్ట్ కొద్దిగా బెస్ట్ టైప్ రెండు కలిపి పదహారు వేలు రాశారండి. బెస్ట్లు రావట్లే త్రీ డబల్ ఫైవ్ బ్యాడీ
ఎన్నింటాలు?
బాగున్నాయండి అసలు, భలే ఉందండి క్వాలిటీ. తలపరలేదు, నిండు కలరు, ముడత ముడత ఉంది. Original three double five Byadgi best పదిహేను వేలు. బాగుంది సార్, బెస్ట్ పద్నాలుగు వేలు వేసారు. Double five three one Syngenta Byadgi. ఇది చూడండి, ఇది బాగుంది క్వాలిటీ. బెస్ట్లు ఆడున్నాయి, డీలక్స్ లేవు, ఉన్న దాంట్లో బెస్ట్లు అయితే పద్నాలుగు వేలు. కలర్లు బాగున్నాయి చూసారా, బెస్ట్లో కలర్లు పద్నాలుగు వేలు. సీడ్ రకాల తాలు, సింజెంటా తాలు, ఈ రకాలు ఏడు వేలు. ఇంకొద్దిగా రంగు ఉంటే బాగుండు, రంగు అంతగా లేవు. ఇంకా మీడియం బెస్ట్ క్వాలిటీ ఉంది Syngenta Byadgi double five three one. ఇగురు పిక్కలు, ఇగురు పిక్కలు త్రీ థర్టీ ఫోర్లో తొమ్మిది వేలు. ఈ మీడియాలు పదివేలు. ఈ తొమ్మిది వేల ఐదు వందలు త్రీ థర్టీ ఫోర్లు తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు, పదివేలు అండి. ఎగురు పిక్కలు మీడియాలు three thirty four two zero four three మీడియాలు. కర్నూలు డీడీ మీడియాలు, అన్ని మీడియాలే.
ఎల్ల ఉంటే ఏమంటారు?
తెలపర కూడా ఉన్నాయా ఎడుతున్నావు?
ఇవన్నీ అయ్యాకండి.
నంబర్ ఫైవ్ అండి. ఇప్పుడు వచ్చే దాంట్లో డీలక్స్ పదిహేడు వేలు. నాకు తెలిసి ఇప్పుడు వచ్చే దాంట్లో ఇయ్యవి ఇంకా. నంద్యాల ఏరియా పదిహేడు వేలు, పదహారు వేలు అంట. Original two zero four three best best colour కూడా బాగుంది.
ఉన్నావా లేదా?
అప్పుడేనా చూడు కానీ
ఆ రోజు కొట్టు ఎక్కువ ఆ రోజు ఉంది పొలం.
బెస్ట్ సూపర్ టెన్ పదహారు వేల ఐదు వందలు బెస్ట్. డీలక్స్ డీలక్స్ బెస్ట్ పదహారు వేల ఐదు వందలు.
ఆ రోజు పార్వతి కొట్టు నువ్వే ఎక్కువ చెప్పే.
కర్నూలు డిడి పద్నాలుగు వేలు రాశారు. కొద్దిగా లైట్ కూలింగ్.
పదిహేడు వేలు super ten super deluxe deluxe అంతే, సూపర్ డీలక్స్ ఏం కాదు, డీలక్స్ సూపర్ అసలు క్వాలిటీ మాత్రం హైలైట్. పదిహేడు వేలు వేశారు.
ఎనభై ఆరు ఎనభై ఆరు నూట యాభై ఇవ్వాలి.
ఇలా పదిహేను వేలు వేశారు కుబేరా డీలక్స్.
అది నూట నలభై ఐదు.
డీలక్స్ డీలక్స్ అండి కుబేరా. బా క్వాలిటీ మాత్రం సూపర్ అండి. పద్నాలుగు వేల పదిహేను వేలు పదిహేను వేలు వేశారు.